జగన్మోహన్ రెడ్డికి దాడి జరిగితే ఆయనకు గాయం అయితే రాష్ట్రానికి గాయమైందా? వైసీపీ నాయకులు ఎందుకంత హడావిడి చేస్తున్నారని పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు.
అంతే. ఎస్, అవును, ఆయనకి ఏం తెలుసు? ఆయనకి విలువల గురించి కానీ, వ్యవస్థ గురించి కానీ, సిస్టమ్ గురించి కానీ, గవర్నర్ ఆఫీస్ కానీ, ముఖ్యమంత్రి ఆఫీస్ కానీ, లేదు మంత్రుల మంత్రుల ఆఫీస్ కానీ, లేదు చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, వ్యవస్థల గురించి తెలిసిన వాళ్ళైతే అలా మాట్లాడరు. ఇది ముఖ్య ముఖ్యమంత్రి మీద రాయిదాడి జరిగింది, ఎందుకు స్పందించారు? ప్రధానమంత్రి త్వరగా కోలుకోవాలని ఎందుకు స్పందించారు? తమిళనాడు ముఖ్యమంత్రి ఎందుకు స్పందించారు? మిగతా ముఖ్యమంత్రులు, మిగతా నాయకులు దేనికోసం స్పందించారు? అది వ్యవస్థ, అది పార్టీలతో సంబంధాలు ఉండవు వాటికి. వ్యవస్థ మీద నమ్ముకున్న వాడు ఎవరైనా సరే మాట్లాడాలి. అది చంద్రబాబు నాయుడు గారికి వచ్చి అలిపిరిలో ఇన్సిడెంట్ జరిగింది, ఆయన మీద బాంబు దాడి జరిగింది, నక్సలైట్లు ఆయన మీద బాంబు దాడి చేశారు, పెట్టారు. పెడుతున్నప్పుడు అది దాని అయింది వస్తుండగా, పైన కొండ మీద చూస్తుండగా అంటే ఆ రోజు అపోజిషన్ లీడర్ రాజశేఖర రెడ్డి వెంటనే స్పందించి ఖండించారు.
స్పందించారు,
ఖండించడమే కాదు, గా గాంధీ విగ్రహం దగ్గర దీక్ష చేశారు కదా, ప్రతిపక్ష నాయకుడు కదా, పోతే పోయేళ్ళే, దరిద్రం పోయింది అని అనుకున్నాము మేము.
దీక్ష చేశారు.
తప్పు కదా అది. వ్యవస్థను గౌరవించాలి. అతను ఆ రోజుకి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ ఈ రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఆ రోజు. ఆ వ్యవస్థను గౌరవించాలి, ఆ దాని ప్రకారం మాట్లాడాలి మనం. అంతేగాని ఈ రకమైన మా భాషలు మాట్లాడితే, అందుకే చెప్తుంది ఎప్పుడు కూడా మనిషి విలువని, మనిషి విలువ వచ్చి మన నోరు చెప్తుంది అంటారు, మన వాక్శుద్ధి మాటలు చెప్తాయి, మనకున్న అవగాహన, మన డెప్త్ అంతా కూడా ఈ మాటలు బట్టి అవి వస్తాయి. అవి డెప్త్ లేకపోతే, అవగాహన లేకపోతే వచ్చే మాటలు అవే. వేగ్గా వేగ్గానా ఒక కార్యకర్త మాట్లాడచ్చు, లేదు మధ్య మధ్యలో ఇంటర్మీడియట్ లీడర్ మాట్లాడ లీడర్లు మాట్లాడకూడదు. లీడర్ వ్యవస్థను కాపాడుకుంటూ మాట్లాడాలి, ఆ స్ఫూర్తితో మాట్లాడాలి, ఏ భాష అయినా సరే. లేకపోతే అంతే.
దాడి నిజమైతే ఖండిస్తున్నానని షర్మిల గారు కూడా అంటున్నారు.
ఎవరైనా అంటారండి, ఎవరైనా అంటారు, అయ్యో జరిగిందని మేము ముందు ఖండిస్తున్నాం, కానీ పూర్వపరాలు బయటికి రావాలి, దోషులు శిక్షించాలి, ఇది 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 మా మానవత్వంలో అనే మాట. అది అది అంటూ ఎదురను మాకు అనుమానం ఉంది అని అంటే పర్వాలే.
సార్, ఈ ఐదేళ్లలో వైసీపీ నేర చరిత్ర కానీ కూల్చివేత పాలన చూస్తే ఫ్యాన్కి తుప్పు పట్టింది కాబట్టి గొడ్డలు గుర్తుగా మార్చుకోవాలని అది.
మన మరి ఆయనది మాత్రం తుప్పు, ఆయనది చాలా షైనింగ్ ఉంది. ఏంటి మాకు తుప్పు పట్టింది, దానికి షైనింగ్ ఉందా? ఆయన రెండు సార్లు రెండు దిక్కలు పోటీ చేసి నేను ఎక్కడా కూడా పార్టీ పెట్టిన వ్యక్తులు వచ్చి ఇలా ఘోరంగా ఓడిపోవడం చూడలే. ఆ రోజు ఎన్టీ రామారావు పోటీ చేశారు, ఒక దగ్గర ఓడిపోయారు, రెండు మిగతా దగ్గర గెలిచారు. వాళ్ళ అన్నయ్య గారు చిరంజీవి గారు పోటీ చేశారు, ఒక దగ్గర గెలిచారు. అవునా కదా? మరి ఎందుకు ఘోరంగా? అందుకే ఎలాంటి తుప్పు పట్టుకొని మాట్లాడబట్టే ఈయన షైనింగ్ ఉన్నాడా చెప్పండి? ఈ ఇండియా షైనింగ్ వాజ్పేయి గారి సిద్ధాంతం వచ్చి ఈయన షైనింగ్ ఉన్నారా? ఏం మాటలు తెలిసి తెలియని మాటలు. ఇంకా పరిపక్వత రాలే, ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు పడుద్ది.
అంటే ఇరవై ఒక్క సీట్లలో కూడా ఆయన గెలవడంటారు సార్ పవన్ కళ్యాణ్
ఏది wait and see, wait and see. మీరు చెప్పండి ఎన్ని సీట్లు గెలుస్తా అని చెప్పిమనండి, ఆయన్నే చెప్పిమనండి. ఎన్ని సీట్లలో ఎన్ని సీట్లు గెలిచి చెప్పనండి.
కానీ ఆయన గెలుస్తాడా సార్?
ఆయన సీటు చెప్తున్నాడు ఆయన, ఈ ఒక్కసారి నన్ను గెలిపించండి, నన్ను అసెంబ్లీ పంపించండి అని. ఆయన పంపించమనండి, మిగతా పార్టీని కాదు. ఆయన పార్టీ గురించి చెప్పారు చెప్పండి. పిఠాపురంలో పార్టీ గురించి చెప్పారా, వ్యక్తిగతం చెప్పారా? ఆయన రాష్ట్ర నాయకుడా, పార్టీ నాయకుడు కదా, మా అధ్యక్షుడు కదా.
అధ్యక్షుడు.
మా పార్టీని గెలిపించండి, పిఠాపురంలో నేను పోటీ చేస్తున్నాను, నాకు కాక నాకు.